హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఏడు శనివారాల పూజ అనేది నేను మొన్న స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. మొన్నటి వారం, క్రిందటి వారం శనివారం నాడు మొదటి వారం అయితే చేశాను. అలాగే ఇంక ఇక్కడ రెండో శనివారం పూజ కూడా పూర్తయిందండి. ఇంకా రాను రాను ఏ ఆటంకం లేకుండా చాలా చక్కగా తండ్రి పూజ అనేది కొనసాగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా స్వామివారి పూజ ఏడు శనివారాలు పూజ చేసుకుని స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచే అలాగే ఏడు వారాలు పూజ పూర్తయ్యి ఎనిమిదో వారం వడ్డీ కింద పూజ చేసేటప్పుడు కూడాను ఏ ఆటంకం లేకుండా, అంటే మధ్యలో మనం ఇంట్లోకి వెళ్ళకపోవడం లాంటివి ఏవైనా అంటూ ముట్లాంటివి ఉన్నా సరే ఎక్కువ రోజులు లేట్ చేయకుండా ఆ ఒక్క వారమే ఆగి ఇంకా మిగతా అన్ని వారాలు కూడాను చాలా చక్కగా అవుతుందండి. ఎప్పుడు కూడా స్వామివారికి నేను స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు పూజ స్టార్ట్ చేసినా నేను అదే కోరుకుంటాను, ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా అన్ని వారాలు కూడా పూర్తయ్యేలాగా చూడమని చూ చెప్తూ ఉంటాను. తండ్రికి నమస్కారం చేసుకొని పూజ అయితే ఎప్పుడు కూడా అలాగే స్టార్ట్ చేస్తాను. ఆ విధంగా ఎప్పుడు కూడా పూజ అనేది నాకు ఏ ఆటంకం లేకుండా జరుగుతూ ఉంటుంది ఎనిమిది వారాలు కూడాను. ఎనిమిదో వారం కూడా వడ్డీ కింద నేను ప్రతి వారం చెల్లిస్తాను. అలాగే ఇంకా ఇంక ఇక్కడ ఎప్పుడైనా సరే ద్వీపం పెట్టే ద్వీపం పెట్టాలి అనుకున్నప్పుడు ఏదైనా ఇలా శనివారాలు పూజ చేసుకోవాలి, లేదంటే పండగలు కానీ వ్రతాలు కానీ పూజలు కానీ ఏమున్నా సరే నేను ముందుగా నేను ఏంటంటే ముగ్గులు పెట్టేటప్పుడు కానీ ఏవైనా కిచెన్ క్లీనింగ్ కానీ బయట అరుగు మీద ముగ్గు పెట్టాలనుకున్నా లేదంటే కల్లాపు వేసి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టాలనుకున్నా ఏంటంటే నేను ఎక్కువగా పెద్ద పెద్ద డిజైన్స్ అయితే నేను పెట్టను. నాకు తోచినట్టుగా చిన్న చిన్న స్టవ్ మీద డిజైన్స్ కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద డిజైన్స్ చిన్న చిన్న మనం క్లీన్ చేసుకొని పెడుతూ ఉంటాం కదా, అప్పుడైతే మాత్రం నేను తోచినట్టుగా చిన్న చిన్న డిజైన్స్ అయితే పె పెడతాను. ఇలా అయితే పని త్వరగా అయిపోద్దని నా ఫీలింగ్ మాట. అలాగే బయట ముగ్గు కూడాను పెద్ద పెద్దవి పెట్టను, సింపుల్గా ఏ డిజైన్ అయితే అయిపోతుందో ఆ డిజైన్స్ అయితే అలాగ పెట్టేస్తానమాట. అలా అయితే టైం ప్రకారంగా మనకి పూజ చేసుకోవడానికి లేదా నిత్య దీపారాధన చేసుకోవడానికి చాలా మనకి త్వరగా అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే నేను చిన్న చిన్న సింపుల్ డిజైన్స్తో నేను ముగ్గులు అనేవి కంప్లీట్ చేసేస్తాను అనమాట. అదే బయట స్టెప్స్ మీద కానీ లేదా అంటే కల్లాపు వేసి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టాలంటే ఇంకా టైం సరిపోద్ది కదా. మామూలు టైంలోనైతే మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ చూపించి వేరైనా వే ఏదైనా మంచి మంచి డిజైన్స్ కానీ గీతల ముగ్గులు కానీ చుక్కలు పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు కానీ పెట్టాలనిపిస్తుంది. అలాగే వీడియో తీసి కూడా మీకు చూపించాలనిపిస్తుంది, షార్ట్ వీడియోస్ కానీ అలాగే లాంగ్ వీడియోస్ కానీ మన మన ఛానల్లో ముగ్గులువి డిజైన్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు పెడి పెట్టి చూపిస్తూ ఉంటాను కదా. అవి ఏంటంటే కొంచెం ద్వీపం అయిపోయాకైనా లేదు అనుకుంటే కొంచెం లే లేదు అనుకుంటే త్రీ థర్టీ ఫోర్కి లేసేటప్పుడు ఉదయాన్నే చీకటినే లేసి ముగ్గులు పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద ముగ్గులు, పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు కానీ, పెద్ద పెద్ద డిజైన్స్ కానీ, గీతల ముగ్గులు కానీ అప్పుడు ఇంట్రెస్ట్గా పెట్టాలనిపిస్తుంది. కానీ ఇలా దీపాలు పెట్టాలి, లేదంటే శనివారాలు పూజ చేసుకోవాలి, లేదంటే ఏదైనా వ్రతాలు పూజలు అనేటప్పుడు మాత్రం ఇలా చిన్న చిన్న సింపుల్గా చిన్న చిన్న డిజైన్స్ అయితే చే పెట్టేస్తానండి. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద డిజైన్స్ అయితే నేను పెట్టను. కానీ చిన్న ముగ్గు అయినా సరే చాలా నీట్గా పెట్టడానికి అయితే చూస్తాను. ఈ విధంగా అయితే నాకు చక్కగా పళ్ళని ద్వీపానికి చాలా చక్కగా త్వరగా అయిపోద్ది అన్న ఒక అభిప్రాయంతో నేను ఇలా అయితే ముగ్గులు అయితే సింపుల్గా పెట్టేసుకుంటానండి. అలాగే ఏవైనా మనకి పూజలు వ్రతాలు టైంలో ఏంటంటే మనం మరుసటి రోజు నైటే మనం అన్నీ క్లీనింగ్లు అవి పెట్టేసుకుంటాం కదా. అంటే గచ్చులు శుభ్రం చేసుకోవడం కానీ, కిచెన్ క్లీనింగ్ కానీ, పూజా గది క్లీనింగ్ కానీ అన్నీ చేసేసుకొని, అలాగే పడుకునే ముందు మనం ముగ్గు పెట్టేసి కల్లాపు వేసేసుకొని గడప మొత్తం నీట్గా చేసేసుకుంటాం కదా మరుసటి రోజు కోసం. అప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద పెద్దవి మంచి మంచి ముగ్గులు కలర్స్తో వేయాలనిపిస్తుంది, పెద్ద పెద్ద డిజైన్స్ వేయాలనిపిస్తుంది, చుక్కల ముగ్గులు కానీ ఏవైనా సరే. కానీ ఇలా నిత్య దీపారాధన చేస్తాము, అలాగే కొంచెం లేట్ అయిపోద్ది, కొంచెం లేటుగా లేసేటప్పుడు ఏంటంటే ద్వీపానికి ద్వీపం పెట్టడానికి లేట్ అయిపోద్ది అనుకునేటప్పుడు ఏంటంటే చాలా సింపుల్గా ఫాస్ట్గా అయితే నేను చేసేస్తాను. ఇంకా ఫాస్ట్గా చేసుకోవడానికి కూడా నేను ఏం చేస్తానంటే ఉదయం లెగ్గానే ఇంకా భక్తి ఛానల్ అయితే నేను ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో చెప్పుకున్నాను మన ఛానల్లో. నేను ఎప్పుడు కూడా కొంచెం ఫాస్ట్గా దీపం పెట్టుకోవాలి, త్వరగా పనులు అయిపోవాలనుకుంటే కనుక భక్తి ఛానల్ అయితే పెట్టేస్తానండి. పిల్లలైనా పెట్టేయమంటాను, లేదంటే నేను త్వరగా లేస్తే కనుక నేనైనా పెట్టేస్తానమాట. ఆ టీవీలో అయితే నేను కంటిన్యూస్గా ఇంకా సుప్రభాతం, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, శ్రీ ఆంజనేయ స్వామి గీతాలు కానీ అన్నీ కూడా అన్నీ ఉంటాయి. కనకధార స్తోత్రం కానీ అన్నీ ఉంటాయండి. ఇంకా లైన్గా నాకు ఏదైతే ఆ రోజుకి ఏ భగవంతుడికి పూజ చేసు అంటే ఏ రోజు మనకి పూజ చేసుకుంటున్నామో ఆ రోజు పూజకి అయితే మాత్రం ఆ భగవంతుని పాటలు అనేవి ఇంకా కంటిన్యూగా అలాగా పెట్టేస్తూ ఇంకా అవి అలాగా రన్ అవుతూనే ఉంటాయి. నేను ఇంకా ఇక్కడ పనులు అయితే గచ్చులు కడుక్కోవడం ఏమీ లేదు అనుకుంటే కిచెన్ చే క్లీన్ చేసుకోవాలన్నా, ముగ్గులు పెట్టుకోవాలన్నా, లేదంటే స్నానం చేసిన వెంటనే ఇంకా ద్వా పూజ మందిరం క్లీన్ చేసుకోవాలనుకున్న, ద్వారబంధాలకి బొట్లు పెట్టుకోవాలనుకున్నా సరే చాలా సింపుల్గా నాకు ఫాస్ట్గా అయిపోద్ది అన్నమాట. అంటే ఏంటో తెలీదు, ఫస్ట్ నుంచి కూడా నాకు అలా అలవాటు అయిపోయింది. లేదు అనుకుంటే మామూలు టైంలో అనుకోండి, ఎక్కువ పనులు ఉన్నాయి, ఇంట్లో క్లీనింగ్ చేసుకోవాలి, లేదు అనుకుంటే త్వరగా వంట చేసుకోవాలి, అన్నీ కూడా త్వర త్వరగా అయిపోవాలనుకుంటే మాత్రం నేను జెమినీ మ్యూజిక్ లేదా మా మ్యూజిక్ అయినా పెట్టుకొని అందులో మెలోడీ సాంగ్స్ మంచి మంచి వస్తాయి కదా, అవైనా పెట్టుకొని ఫాస్ట్గా పని చేసుకుంటాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ ఉంటుందిలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఆ విధంగా అయితే ఈ విధంగా అయితే మాత్రం నాకు పనులన్నీ కొంచెం ఫాస్ట్గా అయిపోయేటట్టు అనిపిస్తూ ఉంటుంది, చేసుకుంటాను అనే అలా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఏవైనా మంచి భక్తి గీతాలు కానీ మెలోడీ సాంగ్స్ కానీ అలా పెట్టుకొని చేస్తా పని చేసుకుంటూ ఉంటాను. అలా అయితే మనకి కొంచెం త్వరగా మన మైండ్ కూడా ఏంటంటే వేరే దీని మీదకి వెళ్ళకుండా పూజ చేసుకుంటున్నాము అంటే త్వరగా పూజ చేసుకోవాలి, త్వరగా పూజ పూజా మందిరం అలంకరించుకోవాలి, భగవంతుడికి ఫోటోలకి బొట్లు పెట్టుకోవాలి, లేదా ఇలాగా ద్వారబంధాలకి పసుపులు రాసుకున్నప్పుడు కానీ ఏవైనా ముగ్గులు పెట్టేటప్పుడు ఏంటంటే మనకి ఒక ఆధ్యాత్మికతగా మనకి భక్తి గీతాలు వింటూ ఇలా చేసుకోవడానికి బాగుంటుందని నా ఉద్దేశం. మీలో ఎంతమంది నాలాగా ఇలా భక్తి గీతాలు కానీ ఏవైనా మెలోడీ సాంగ్స్ కానీ ఆ టైంకి తగ్గట్టు ఆ పనికి తగ్గట్టు మీరు ఎవరైనా నాలాగే పెట్టుకొని నాలాగే సాంగ్స్ వింటూ లేదా భక్తి గీతాలు వింటూ పని చేసుకుంటూ ఉంటారా? నాలాంటి వాళ్ళు ఉంటారులేండి. ఎందుకంటే మనకేంటంటే మైండ్ అనేది మా ఫ్యామిలీ లేడీ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే అండి కొంచెం బాధ్యతలు ఎక్కువ ఉంటాయి కదా. అవి ఏంటంటే కొంచెం ఒక్కొక్కసారి మనం హెల్త్ పరంగా లెగ్గలము, లెగలేకపోవచ్చు, కొంచెం త్వరగా లేచి మనం పని చేసుకోలేకపోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే అలాగా ఒకే మైండ్ మీద ఒకే ఆలోచన మీద ఉండిపోకుండా ఇలాగ భక్తి గీతాలు కానీ లేదు అనుకుంటే ఏవైనా మంచి మంచి సాంగ్స్ కానీ పెట్టుకొని మన పని మనం చేసుకుంటే ఈరోజు ఆ రోజు మనం ఏ పని చేస్తున్నామో దాని మీదే మనకు ఆలోచన ఉంటుంది తప్ప వేరే ఆలోచన అనేది మనకి రాకుండా పనులన్నీ చకచక చక్కగా టకటకమని అయిపోయేలాగా మన చేతుల్లోనే ఉంటుందండి ఏదైనా సరే అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు మన ఛానల్లో భక్తి భక్తి పాటలు అనేవి పెట్టి నేను పని చేసుకుంటూ ఉండేదాన్ని కదా. అయితే ఆ వీడియోస్ మీ నేను అప్లోడ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ వీడియోస్లో కొంచెం నేను భక్తి భక్ భక్తి గీతాలు అంటే సుప్రభాతం కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఏవైనా రన్ అవుతూ ఉన్నప్పుడు నేను పని చేసుకొని ఉన్నవి అవి నేను కొన్ని కొన్నిసార్లు అప్లోడ్ చేసేసాను కదా. అయితే అవి కొన్ని అవి అప్పుడప్పుడు ఏంటంటే కాపీరైట్స్ అనేవి వచ్చాయండి. ఆహా, అయితే ఇంకా ఇవి పెట్టకూడదని చెప్పేసి అవి అలాగే ఆ వీడియోస్లోనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది ఏదైతే మనకి బ్యాక్గ్రౌండ్ ఆ భక్తి గీతాలు అవన్నీ మనకి వీడియోస్లో వినిపించాయో అవన్నీ కూడా మేము మ్యూట్లో పెట్టేసాము, అంటే డిలీట్ చేసేసాము. ఎందుకంటే ఇప్పుడు మీకు ఈ పని అంతా చేస్తున్నప్పుడు కూడాను నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నా పూజ కంప్లీట్ అయ్యే వరకు కూడాను మనకి భక్తి గీతాలు అనేది నాకు ఇంట్లోనే అలా రన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను పని చేస్తున్నప్పుడు కూడాను ఆ భక్తి గీతాలు అనేవి వస్తున్నాయి. నేను టీవీ ఆన్లోనే పెట్టుంచాను. కాకపోతే ఎక్కడైతే కాపీరైట్ వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇంకా అది కట్ చేసి ఇంకా ఇలాగ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. లేకపోతే ప్రశాంతంగా ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే నేను ఎప్పుడు ఇలా భగవంతుడికి పూజ చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, కొంచెం లేట్ అయ్యింది, అయ్యో త్వరగా పని అవ్వదేమో అని నాకు ఎప్పుడైతే నాకు అనిపిస్తుందో నేను ఇంకా నేను ఒక క్షణం కూడా ఆలోచించనమాట. ఇంకా భగవంతుడు తాలూకా భక్తి గీతాలు ఏవైతే ఉంటాయో, సుప్రభాతాలు కానీ ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా టీవీలో ఇంకా వన్ అవర్ అవ్వండి, టూ అవర్స్ అవనివ్వండి, ఇంకా నా పనులన్నీ అయ్యే వరకు, అలాగే దీపారాధన అయ్యే వరకు నేను కంపల్సరిగా నేను అవి రన్ అయ్యేలాగా నేను చూసుకుంటాను. అవి అలాగా వస్తూ ఉంటేనే నేను కొంచెం ఫాస్ట్గా పని చేసుకోవాలి అన్న ఒక ఉద్దేశం ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఇలా ద్వారబంధాలకి పసుపు బొట్లు, అలాగే ఇలాగా మామూలుగా మనకి డిజైన్స్ అచ్చులు ఉంటాయి కదండి, ఆ అచ్చులు అయితే ఇలాగ వేసేసాను. ముందు మీకు ఈ అచ్చు వేసిన కిందన పసుపు కనిపిస్తుంది చూసారు, అవి అయితే పసుపు బదులు నేను జా జాగేర్ అంటాం కదా, అంటే మట్టిలా ఉంటుంది, అదైతే వేద్దాం అనుకున్నాను. కానీ మర్చిపోయి ఇంకా పసుపు అనేది రాసేసాను అనమాట. ఎప్పుడైనా గుమ్మాలకి పసుపు రాసేటప్పుడు అందులో కొంచెం జవ్వారి పౌడర్, అలాగే కొంచెం ప పచ్చకర్పూరం లేదా కొంచెం రోజ్ వాటర్ రోజ్ వాటర్ వేసుకొని కొంచెం పలచగా కలుపుకోండి. అలా అయితే కనుక మనకి గుమ్మానికి ఎప్పుడైనా సరే పసుపు పసుపు బొట్లు పెట్టే పసుపు రాసి బొట్లు పెట్టేటప్పుడు ఏంటంటే పసుపు రాసిన తర్వాత కొంతసేపటికే ఆ గుమ్మానికి ఆరిపోతుంటుంది పసుపు, తడంతా ఆరిపోయి బొట్లు అనేవి సరిగా అంటుకోవు కదా. అందుకని చెప్పేసి ఇదొక చిన్న టిప్పు. ఎప్పుడైనా సరే గుమ్మానికి పసుపు రాసేటప్పుడు కొంచెం లిక్విడ్ లాగే ఉండేలాగా చూసుకోండి. నేను ఫస్ట్ మీకు గుమ్మానికి పసుపు రాసేటప్పుడు ఎంత వాటర్ లాగా ఉంచానో చూడండి. అలాగని మరీ ఎక్కువ వాటర్ వేసేకండి, అలాగని దగ్గరికి చిక్కగా ఉండకూడదు, పలుచగా ఉండకూడదు, ఓ మాదిరిగా అంటే జారేటట్టు పసుపు నీళ్ళు జారేటట్టు ఉండేలాగా చూసుకొని గుమ్మానికి రాసుకుంటే కనుక మనం వైట్ వరి వరిపిండి బొట్లు పెట్టుకోవడానికి కానీ, వైట్ బొట్లు అలాగే ఈ కుంకుమ బొట్లు పెట్టుకోవడానికి అప్పటికప్పుడు అన్ అంటుకుంటుంది అన్నమాట. అలా అయితే ఈ విధంగా అయితే అంటుకుంటుంది. నేను ఇంకా స్నానం చేసి ఇవన్నీ చేసేసాను కదా, ఇంకా ఈ పసుపు ఈ బొట్లన్నీ పెట్టేసిన తర్వాత అలాగే గుమ్మానికి నీళ్ళు పెట్టేసి పువ్వులు కూడా అటు ఇటు గుమ్మానికి రెండు వైపులు కూడాను ఈ ఈ మందారం పువ్వులు అలాగే మిగతా పువ్వులు కూడాను నందివర్ధనం పువ్వులు రెండేసి పువ్వులు చొప్పున గుమ్మానికి పెట్టాను. గుమ్మానికి పువ్వులు పెట్టిన అలాగే అక్షింతలు వేసి దండం పెట్టుకున్న చాలా మంచిదండి. మన ఇంటికి మంచిది, ద్వారానికి మంచిది.
అలాగే ఇంక ఇక్కడ శ్రీవారి పాదాలు అచ్చులు ఉంటే అంటే మామూలుగా చే చేత్తో వేద్దాం అనుకున్నా, కానీ ఇంకా టైం సరిపోక అచ్చులైతే స్వామివారి అచ్చులైతే వేసేసానండి. పాదం అచ్చులైతే వేసేసాను. ఇలా వేసేసి సింపుల్గా అటు ఇటు అచ్చులతో డిజైన్ అయితే వేసేసి తులసి కోటకు కూడా పువ్వులతో అలంకరించేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. అలాగే స్వామివారికి కూడా పూజ అయితే కంప్లీట్గా చేసేసానండి. పూజ అయితే మాత్రం చాలా చక్కగా అయ్యింది. ఎప్పుడైనా సరే మనం పూజ చేయాలి అనుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం పూజ చేయాలి లేదు నిత్య దా దీపారాధన పెట్టుకుంటాము అనుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనం తొందరగా లేకపోవచ్చు, కొంచెం లేటుగా లేగవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే తొందరగా పని అయిపోవాలి, అలాగే ముగ్గుల దగ్గర నుంచి గడప దగ్గర నుంచి పూజ గది వరకు శుభ్రాలన్నీ చేసుకోవాలి అనుకుంటే కనుక నేను చెప్పిన ఈ టిప్ అనేది ఒకసారి ఫాలో అవ్వండి. అలా అయితే కనుక మనకి ఇంకా వేరే పని మీదకి దృష్టి వెళ్లకుండా చాలా చక్కగా ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాము. నేను ఎప్పుడు కూడా ఇలాగే ఆలోచిస్తాను. ఇంకెక్కడ నేను ద్వారబంధానికి ఆ గుమ్మానికి నేను ఆ డిజైన్స్ అవి పెట్టేసి ఇంకా పువ్వులతో అలంకరించేసుకున్నాను కదా, వాటర్ కూడా పెట్టేశాను కదా. ఇంకా ఆఖరిని అయితే ఇలాగ తులసి కోటకి పువ్వులతో అలంకరించేసి దీపారాధన అయితే చేసేసాను. దీపారాధన చేసేసిన తర్వాత లాస్ట్లో ఇంకా గుమ్మం మొత్తానికి అలాగే గుమ్మంలో ఎంట్రన్స్లో గేటు దగ్గర నుంచి అన్ని అన్ని వైపులా కూడాను అటు ఇటు కూడా ద్వీప ధూపం అయితే వేసేసానండి. ధూపం అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. వేసుకుంటే కనుక మనకి ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ నుంచి మనం మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాము. ఎప్పుడైనా ఎప్పుడైనా సరే ధూపం వేయాలంటే కనుక అంటే బొగ్గులతో వేస్తే కొంచెం కష్టం అనిపిస్తే కనుక అది వారానికి ఒకసారి వేసుకోండి. నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు ధూపం వేసుకోవాలనుకుంటే కనుక చిన్న చిన్న ధూప్ స్టిక్స్తో వెలిగించుకొని ఇల్లంతా ధూప ధూపం వేసుకుంటే కనుక చాలా మంచిది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.